హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారు కదా? అందరూ కూడా ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు, అలాగే శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీత రామ కథను వినరయ్యా. అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు, ఆ రాజుకు రాణులు మూవురు, కౌసల్య సుమిత్ర కైకేయి. నోము ఫలములై వారికి కలిగిరి కొమరులు నలుగురు, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీత రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీత రామ కథను వినరయ్యా. మదన కోటి సుకుమారుని కనుగొని మిథిలకు మిథిలయే మురిసినది, ధరణి జమాదిలో మెరసిన మోదము. ఆ ధరణి జమాదిలో మెరసిన మోదము కన్నుల వెన్నెల విరిసినది. రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీత రామ కథను వినరయ్యా. హరుని విల్లు రఘునాథుడు చేకొని నెత్తిన వెల వెల విరిగినది, కలకలలాడే సీతారాముల. కలకలలాడే సీతారాముల కన్నులు కరములు కలిసినవి. రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా. ఇహపర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా. ఆ రామయ్య తండ్రి జానకిమాత ఆశీస్సులు మనందరిపై నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thanks for watching.